ఏటమ్మా? ఏ ఎవరారా? అబ్బా ముక్కు, అబ్బా అబ్బా, ఏం స్మెల్ పీలుస్తున్నావురా బ్రూనో? ఎవరొచ్చారు నాన్న? ఒరే ఏట్రా అవి చుక్కలు కార్చేస్తున్నావు? ఏ కంపు, ఏంటా చుక్కలేంటి? అమ్మో అమ్మో. ఏ ఎవరొచ్చారా రా? ఎవరో నాన్న? బైక్ వెళ్తుంది, నీకు ఎందుకు? ఎవరిదో బైకు? అన్నీ కావాలరా నీకు. బ్రూనో, బ్రూనో బాబు, ఎవరు నాన్న? ఎవరొచ్చారు? ఏ ఇషో, నాన్న ఎవరు? ఇలాగేనా బ్రూనో నీకు అన్నం పెట్టాను. ఏంటి ఇదంతా? చూడు ఇక్కడ ఇదంతా, ఇవేంటివి? ముక్కలు తెచ్చి కిందంతా వేసావా? నీకు భయం లేదు? నీకు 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 భయం ఉందా? భయం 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 ఉందా? భయం ఉందా? భయం ఉందా? భయం ఉందా? బ్రూనో బుగ్గలేయమ్మా, బ్రూనో పళ్ళు ఏదమ్మా? పళ్ళు చూపించమ్మా. అమ్మ బ్రూనో పళ్ళు తెల్లగా వచ్చేసాయమ్మా. బ్రష్ చేసావు నాన్నా బ్రూనో? అన్నీ బ్రష్ చేయించండి నీకు. ఎవరమ్మా? ఎవరు? అమ్మో స్నూపీ అరుస్తుందా? Snoopy, Chintu, Harry Potter, tiger. అటు పేరు చెప్పొద్దా? స్నూపీ అరుస్తుంది అగో. ఎవరమ్మా? ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? ఎవరు?